సమానమైన లోకేష్ బాబు గారికి మా ఆశీస్సులు. పుత్ర సమానులైనటువంటి లోకేష్ బాబు గారికి మొట్టమొదటిగా నా ఆశీస్సులు. దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోనూ అభివృద్ధి చెందాలి. నాకు నేను కొన్ని దేశాలు తిరిగానండి ఈ మధ్య. నాకు ఇంగ్లాండ్లో ఒక ఇంగ్లాండ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ చివరికి చెప్తాను. చంద్రబాబు గారి గురించి జపాన్లో ఈగా వరల్డ్స్ బిగ్గెస్ట్ మిషన్ బిల్డర్ వాళ్ళ క్యాంపస్కి వెళ్ళాము. ఇండియన్ బిజినెస్ డెలిగేషన్తో వెళ్ళాను నేను. అక్కడ చంద్రబాబు గురించి మాట్లాడారు కానీ చంద్రబాబు గారి గురించి మాట్లాడారు కానీ ఇంకెవరి గురించి మాట్లాడలేదు ఇండియాలో. తర్వాత నేను చైనా వెళ్ళాను. చైనాలో కూడా చంద్రబాబు గారి గురించి, రాష్ట్రం చీలిపోవటం గురించి చైనీస్ మాట్లాడారు. ఓకే అండి. ఇక మూడోది, నేను ఇంగ్లాండ్ వెళ్ళాను. ఇంగ్లాండ్ వెళ్తే బర్మింగ్హామ్ వెళ్ళాం. బర్మింగ్హామ్ మమ్మల్ని ఇంగ్లాండ్ గవర్నమెంట్ తీసుకుపోయింది. ఇంగ్లాండ్ గవర్నమెంట్ తీసుకుపోతే మాకు వీసాలు ప్రాబ్లం అవుతుంది, మా ఎనిమిది మంది ఉన్నాము. ఇంగ్లాండ్ గవర్నమెంట్ ఏమో మాకు ఐదుగురికి మాత్రమే స్పాన్సర్ చేసింది, మిగతా వాళ్ళకి వీసాలు రాకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి మేము డ్రాప్ అయిపోతామని చెప్పని అనేసి మేము ఒక మెయిల్ పెట్టాం హై ఇంగ్లాండ్ హై కమిషన్కి. మీరు నమ్మరండి, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ కాబట్టి నేను చెప్పుకోవాలి, ఇది ఒక సందర్భం అందరికీ తెలిసే తెలుస్తుంది. మేము మెయిల్ పెట్టాం, ఏమండి మేము వన్ వీక్లో మాకు వీసాలు వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి మేము డ్రాప్ అయిపోతాం, నెక్స్ట్ టైం జరిగేదానికి అప్పుడు వస్తాము. బర్మింగ్హామ్లో ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అండి ఇది. సో అది ఫిఫ్త్ జనరేషన్ టెక్నాలజీకి సంబంధించి జరిగే ఎగ్జిబిషన్. అయితే సర్ప్రైజింగ్గా ఇంగ్లాండ్ డిప్యూటీ హై కమిషనర్ మా అపాయింట్మెంట్ కోరి మా ఇండస్ట్రీకి వచ్చి చెప్పింది ఏంటంటే, ఏమనుకుంటున్నారు, వీసాలు ఇచ్చేది మేము, this is your follow up visit to Chandrababu Naidu's visit, ఆయన విజిట్ ఫాలో అప్ విజిట్, మీ విజిట్ని మేము అందుకు స్పాన్సర్ చేస్తున్నాము, don't lose this opportunity. మిగతా ముగ్గురికే కదా మీరు వీసాలు రావని అనుకుంటున్నారు, మేమిస్తాం. సో because Chandrababu Naidu గారు అక్కడ ఉండటం వల్ల మేము ఫ్రీగా ఇంగ్లాండ్ వెళ్ళి వచ్చామండి. మేము ఎనిమిది మంది ఫ్రీగా వెళ్ళొస్తే అక్కడ బర్మింగ్హామ్ యూనివర్సిటీ, బర్మింగ్హామ్ వెళ్ళాం. బర్మింగ్హామ్లో వార్విక్ యూనివర్సిటీ అని ఉంది. ఆ వార్విక్ యూనివర్సిటీలో దాని vice chancellor Lord Bhattacharyaji, Lord Bhattacharjee ఆయన నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇంగ్లాండ్ వెళ్ళి మార్గరెట్ థాచర్ ఎంకరేజ్ చేస్తే ఆ యూనివర్సిటీ స్థాపించారు. నైన్టీన్ ఎయిటీ వన్ దగ్గర నుంచి ఆయన ఇప్పటివరకు కూడా చైనీస్ గవర్నమెంట్కి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి అడ్వైజర్. ఆయన ఆయన డైరెక్ట్ చైనీస్ ప్రెసిడెంట్ జిన్పింగ్తో ఆయనకి కాంటాక్ట్స్ ఉన్నాయి.
మేము ఇంకా ఇండియా నుంచి వచ్చాము, వారం రోజుల నుంచి ఉంటున్నాము తెలిసి మమ్మల్ని ఓకే వాళ్ళు యూనివర్సిటీ చూడటానికి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లక్కీగా ఆయన అంత ముందు రోజు రాత్రే చైనా నుంచి వచ్చారు. చైనా నుంచి వచ్చిన తర్వాత ఇట్లా ఇండియా నుంచి వచ్చారు, ఒక ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ గ్రూప్ వచ్చింది, చిన్న గ్రూప్ అని చెప్పని అనేసి ఆయన ఎందుకు అనుకున్నారో మాతో ఇంటరాక్ట్ అవుదామని అనుకున్నారు. ఓకే, ఐదు నిమిషాలు అనుకున్న మీటింగ్ యాభై ఐదు నిమిషాలు చెప్పారు. యాభై ఐదు నిమిషాల్లో ఆయన చెప్పింది ఎవరు అంటే ఏమన్నారంటే, ఇండియన్స్ అంటే ఆయన కూడా ఇండియన్ కాబట్టి ఆయన ఒక ఆ చొరవ తీసుకొని చెప్పారు, మీరు ఏ విధంగా అనుకోవద్దు అని ఆయన మమ్మల్తో అని చెప్పారు. మీరు మ్యానుఫ్యాక్చరింగ్కి పనికిరాదు పనికిరారు, మీ ఆలోచన విధానం, ఇండియన్స్ ఆలోచన విధానం జనరల్గా ఉండేది మ్యానుఫ్యాక్చరింగ్ పనికిరారు. ట్రేడింగ్ ఒక వంద డాలర్లకు అక్కడ కొందామా, ఇంకో పది డాలర్లు వేసుకొని అమ్ముదామా నూట పది డాలర్లకి అనే ఆలోచనే కానీ టెక్నాలజీ డెవలప్మెంట్ పరంగా కానీ ఇంకో రకంగా కానీ మీరు ఆలోచించలేరు. But as far as my knowledge goes, there is only one person in India, South India chief minister, there is one person by name Chandrababu Naidu, who has the vision and mission. He can only change the situation. అంత పెద్ద మనిషి చెప్తే మేము ఆశ్చర్యపోయాం. మాకు మేము చంద్రబాబు నాయుడు గారిని టీవీలో చూస్తాం, పేపర్లో చూస్తాం, తెల్లవారు నుంచి చూస్తూ ఉంటాం, కానీ అసలు ఈ మనిషి ఏంటి, అసలు అసలు రాష్ట్రం దాటిపోయారు, దేశాలు దాటిపోయారు, ప్రపంచం అంతా ఈయన గురించి ఎలా చెప్తూ ఉంటే మా కర్మ ఏంటి, మా పక్కనోడు ద్వేషిస్తాడు ఆయన్ని, ఎక్కడున్నాం, ఏం బతుకుతున్నాం, ఎలాంటి జీవితాలు గడుపుతున్నాం అని చెప్పి మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ రోజు జరుగుతున్న విషయాల్లో కూడా ఒకటి ఏంటంటే, ఇది ఒక మనం ఒక ఉద్యమంగా తీసుకుపోవాలండి. చంద్రబాబు గారు పడుతున్న కష్టం యాక్చువల్గా మాకు కూడా ఒక రోల్ మోడల్గా అనుకుంటాం. ఒక సీఎం ఇలా ప కష్టపడతా ఉంటే ఒక ఎంటర్ప్రినర్గా మనం ఇంకంత కష్టపడుతున్నాం. ఆయన కష్టపడే దాంట్లో మనం కష్టపడుతుంది చాలా తక్కువ. ఆయనకున్న విజన్ మనకు లేదు, లేకపోతే ఇంకా పెద్ద ఇండస్ట్రీకి ఎంతగా చేయగలిగే వాళ్ళము. సో ఈయనలో నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పని మేము అనుకుంటా ఉంటాం. అయితే ఈ రోజు జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటే చేసింది చెప్పుకోలేక మన మిత్రులు చాలామంది చెప్పారు, చాలా చేశారు, అందులో డౌటే లేదు. ఎవరైనా సరే వాడా వీడా ఏ పార్టీ అనే దాంతో సంబంధం లేదు, ఎవడైనా అది ఒప్పుకు తీరాల్సిందే. ఇది డెవలప్మెంట్ జరిగింది, ఇది వాస్తవం, కళ్ళ మధ్య కనపడతా ఉంది, ఇది వాస్తవం. ఈ వాస్తవం అయితే పాపం చంద్రబాబు గారు ఎంతో కష్టపడ్డారు, కష్టపడుతున్నారు, ఇదంతా జరుగుతూ ఉంది. కానీ ఈ గ్రోత్లో అందరూ భాగస్వాములే. కానీ కదలండి, కలిసి రండి, నాతో పాటు రండి, నేను ముందున్నాను, రండి, మనం అందరం కలిసేసి ఈ రాష్ట్రాన్ని ఒక ఒక రోల్ మోడల్గా చేద్దాం, ప్రపంచంలోనే ఒక రోల్ మోడల్ ప్లేస్గా చేద్దాం అని చెప్పని అనేసి ఇంక్లూజివ్ జనాన్ని అందరినీ ప్రోత్సహించి జనంలో ఒక ఉద్యమంలాగా తీసుకురావాలండి దీన్ని.
సో లోకేష్ బాబు గారు, ఇది టైం కాదు ఇంతకు మించి మాట్లాడటానికి. ఏమండి, thank you అండి. నేను మళ్ళీ మీరు మినిస్టర్గా ఉండగా నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
సరే, మీ ఫోన్ నెంబర్ రాసి నాకు ఇవ్వండి. మీ ఫోన్ నెంబర్ నాకు రాసిస్తే నేను will reach out you. No, మీరు అన్నట్టు ఇంక్లూజివ్గా చేయాలి, దాంట్లో డౌట్ లేదు. ఇంకా విస్తృత స్థాయి మనం ప్రచారం చేయాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా డిస్కషన్ చేయాలి, అవసరం. ఇప్పుడు నేను మాట్లాడుతా అంటే ఎవరు వినరండి, బయాస్గా పడుతుంది. ఇప్పుడు మీరు మాట్లాడితే అందరూ వింటారు, మీ దగ్గర పనిచేసిన వాళ్ళు వింటారు, చుట్టుపక్కల మీకు అందరికీ స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మీ సెల్ ఫోన్లో ఉన్న ఫోన్ నెంబర్స్ అన్నిటి ఫోన్ కొట్టండి చాలు. మీ సెల్ ఫోన్లో ఉన్న ఫోన్ నెంబర్స్కి ఒకవేళ ఫోన్ కొట్టలేకపోతే కనీసం వాట్సాప్ మెసేజ్ పెట్టండి, చాలా వెళ్తుంది ప్రజలకు. దయచేసి చేయాలి మీరందరూ.
సార్ Lokesh గారికి కృతజ్ఞతలు అండి.
Hello sir.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని అందరినీ ఇక్కడ మేము అడిగిన క్వశ్చన్లకి అన్నిటికీ అంత ఓపికగా సమాధానం చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవాంశ్ గారికి హ్యాపీ బర్త్డే విషెస్ మా తరపు నుంచి కన్వే చేయండి. బాబు చాలా యాక్టివ్గా ఉంటారు. మా పిల్లలు కూడా దేవాంశం చూడంగానే దేవాంశ్ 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 అంటూ ఉంటారు టీవీలో కానీ ఎక్కడైనా. అంత పద్ధతిగా మీరు బ్రాటప్ చేస్తున్నారు, పద్ధతిగా పెంచుతున్నారు, వాళ్ళ తాతగారైనా మీరైనా. సో అదే పద్ధతిలో మనం
తాతగారు కాదు, నేను కాదు, అంతా వాళ్ళ అమ్మే, అంతా బ్రహ్మిణి. అక్కడ మా పాత్ర చాలా తక్కువ దీంట్లో.
అయిపోయింది
Hello sir.
Sir. Next మన industrial policy sir. A P industrial policy గురించి మనం తక్కువ చెప్పుకుంటున్నాం, అసలు చెప్పట్లేదు. వేరే స్టేట్లు మాది వరల్డ్ క్లాస్ ఇండస్ట్రియల్ పాలసీ అది ఇది చెప్తున్నారు సార్. ఇప్పుడు Malavalli industrial estate forty nine kilometres from Benz Circle, twenty nine kilometres from Gannavaram airport. The land cost is only sixteen and half lakhs. ఏ కంట్రీలో ఏ స్టేట్లో కూడా ఏ క్యాపిటల్లో కూడా ఈ ప్రైస్లో పర్ ఏకర్ ఎక్కడా లేదు. Developed land, that too one fifty feet roads and totally underground cabling, underground drainage with all facilities. ఇది మనం చెప్పలేకపోతున్నాం, అది చెప్పాలి సార్. నాతో మా హైదరాబాద్లో మా జడెం గారు ఒక ఆమె అన్నారు, మేము ల్యాండ్ ఇచ్చాం అశోక్ లేలాండ్కి, ఏపీలోనూ ల్యాండ్ ఇచ్చారు, కానీ నేను ఫోటోలు చూపించాను ఆమెకి, ఇక్కడ మా మల్లవల్లిలో మాకు కూడా ఉందండి. అంటే మల్లవల్లిలో ఇట్లా డెవలప్ చేస్తున్నారు, ఇదిగో అశోక్ లేలాండ్ కడుతున్నారు, అక్కడ కట్టేస్తున్నారు, ఇక్కడ కడతలేదు. అంటే మన ఫాలోఅప్ అంత బాగుందండి. మనం మీరు సీఎం గారు చేస్తున్న ఫాలోఅప్ కానీ, మీరే కియా ఒకటే చెప్తున్నారు sir. Kia is there, Isuzu is there, Hero Motors is there, Apollo Tyres is there, Bharat Forging is there, Foxconn, ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. మేము మేము ఎక్కువ చెప్తాం హైదరాబాద్లో ఈ ఇన్ని ఉన్నాయి, మనకి రావేంటి ఇక్కడ? చాలా పెద్ద ఇండస్ట్రియల్ పాలసీ కదా మనకి, మనకి ఎవరు రారేంటి? మేము అట్లా అడుగుతుంటాం సార్. మా రెండోది అందరికీ తెలుసో లేదో, చంద్రబాబు నాయుడు గారు మొన్న ఆగస్టు వరకు సబ్సిడీలన్నీ పే చేస్తారు ఇండస్ట్రీస్. మీరు ఎంతసేపటికి పసుపు కుంకుమ ఇచ్చాము ఇది చెప్తున్నారు కానీ సార్ ఇల్లు కట్టామని. ఇండస్ట్రీస్ అన్నిటికీ టూ థౌజండ్ ఎయిటీన్ సెప్టెంబర్ వరకు కూడా ఇండస్ట్రీ ఇన్సెంటివ్స్ మొత్తం పే చేశామనేది ఒక యాడ్ ఎక్కడ కూడా రావట్లా.
వేరే స్టేట్లో టూ పేరు తీసుకోను నేను, state two thousand thirteen fourteen నుంచి కూడా మొత్తం పెండింగ్ ఉన్నాయి రెండు వేల కోట్ల పైన. సీఎం గారు అప్పు తెచ్చారా ఎట తెచ్చారా తెలీదు, పేమెంట్ అయితే మొత్తం అందరూ అయిపోయింది. అలాంటప్పుడు ఆటోమేటిక్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ అవుతుంది సార్. ఇన్ this connection నేను ఒక చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పచ్చో లేదో తెలియదు కానీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లేవు సార్ మనకి, అది డెవలప్ కావాలా? మీరు పేదవాళ్ళకి ఉచిత బియ్యం ఇస్తున్నారు, పసుపు కుంకుమ అవన్నీ ఆడపిల్లలకి ఇస్తున్నారు, అవన్నీ మంచిదేనండి. But at the same time C M గారు అంత కష్టపడుతున్నారు, ఎయిటీన్ అవర్స్ I think ఆయన ఎంత కష్టపడతారు. మేము కూడా యాజ్ ఎంఎస్ఎం ఎంటర్ప్రీనర్ కూడా పొద్దున్న ఎనిమిదిన్నరకి వెళ్తే డేట్ మారుతూ ఉంటుంది సార్ మేము అన్నం తినేటప్పటికి. మేము కూడా అట్లనే కష్టపడతాం. అలానే ఎంప్లాయీస్ కూడా మాకు అలా కష్టపడే వాళ్ళు రావాలండి. ఈ మీరు ఏమనుకోకుండా ఉంటే ఈ స్కీమ్స్ వల్ల కొంత ఎఫెక్ట్ అవుతున్నాం సార్. మనం మన ఎంప్లాయీస్కి ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటున్నాం, కానీ మీరు ఏ ఇండస్ట్రీకైనా తీసుకోండి, ఇక్కడ కానీ హైదరాబాద్ కానీ బెంగాలు, బీహార్, యూపీ వాళ్ళు తప్పితే ఎవరు దొరకరండి. ఎందుకంటే అక్కడ లేవు ఎక్కువ ఈ స్కీమ్స్. ఇక్కడ మన దగ్గర ఏంటంటే పుడతాం ఆలస్యం, పుట్టిన దగ్గర నుంచి వైకుంఠ ధామంకి వెళ్ళేదాకా మొత్తం స్కీమ్స్ ఉన్నాయి. మీరు స్కిల్డ్ అంటే మేము ఎంటర్ప్రీనర్స్గా మాట్లాడుతున్నాం సార్. ఎంఎస్ ఎంఎస్ఎంఈస్కి మాకు కావాల్సింది మంచి లేబర్ ఉంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయితే మేము రెవెన్యూ జనరేట్ చేస్తే దాన్ని పంచిపెట్టండి సార్, పేదలకి పంచిపెట్టండి, తప్పులేదు. రెండో మూడో సార్, స్టూడెంట్స్ స్టూడెంట్స్కి కొన్ని అమెరికన్ యూనివర్సిటీలో ఆంధ్ర నుంచి వచ్చారంటే దాదాపు ఇరవై లక్షలు ముప్పై లక్షలు సబ్సిడీ వస్తుంది మన చంద్రబాబు గారి పేరు మూలన. ఆంధ్ర నుంచి వచ్చారంటే అంత టైఅప్స్ చేసుకున్నారు. అది ఎవరు చెప్పట్లేదు ఎక్కువగా. అది చాలామంది మా పిల్లలు యూఎస్లో ఉన్న వాళ్ళు చెప్తున్నారు, అది ఎక్కడ హైలైట్ చేయట్లేదు సార్. అదొకటి ఇంపార్టెంట్ ఇష్యూ సార్. మూడో నేను రాసుకున్నాను సార్, ఒక నిమిషం. Amaravati development sir, last month eighteenth నేను వెళ్ళాను, దాదాపు ఐదు ఆరు వేల మంది వర్కర్లు పనిచేస్తున్నారు. మీరు మళ్ళీ అక్కడ కూడా చూసుకోండి సార్, ఇరవై ఐదు వేల మంది నాకు కనపడింది ఒక బజార్లో సార్.
ఇరవై ఐదు వేల మంది.
అది ట్వెల్వ్ కిలోమీటర్స్ మీరు చెప్పారు కదా, temporary high court, permanent high court buildings అక్కడ అక్కడ చూస్తే కూడా మన వాళ్ళు ఎవరు లేరు, లేబరు మొత్తం బీహార్, యూపీ, బెంగాల్ నుంచి ఉన్నారు. మన వాళ్ళకి మరి ఉపాధి అక్కడ వస్తే బాగుంటుంది సార్, ఎంకరేజ్ చేయండి. మరి మన వాళ్ళు అంత పని చేయలేరా లేబోరియస్ వర్క్ ఏంటో తెలియదు కానీ అక్కడ ఇప్పుడు మాకు అక్కడ చెప్తుంటారు సార్, అక్కడ ఏం లేదు అంత మాయా అంత గ్రాఫిక్స్ అని అంటారు. ఒక లైవ్ మొత్తం కవర్ మన అమరావతి అది ఎవరో లండన్ వాళ్ళు ఇచ్చింది చూపిస్తున్నాం కానీ ఎప్పుడు ఇప్పుడు లైవ్ ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నది అన్నీ అయిపోయింది. ఇట్లాంటివి చూపిస్తే సార్ ఇంకా బాగుంటుంది ఎఫెక్ట్ మన పార్టీకి కానీ ఏదైనా వస్తుందని. మూడో సార్, మనం ఎంటర్ప్రీనర్స్ మీరు అన్నారు చాలామంది భయపడుతున్నారని, మరి మేము కూడా ఎంటర్ప్రీనర్స్ హైదరాబాద్లో ఇండస్ట్రీస్ ఉన్నాయి, మేము భయపడలేదు సార్, ఇక్కడికి వచ్చి ఓపెన్గా మాట్లాడుతున్నాం.
మరి వాళ్ళకి ఏం వీక్నెస్ ఉన్నాయో తెలియదు. మీరు ఎంఎస్ఎంఈస్ని మీరు పార్టీలో ఒక వింగ్ ఏర్పాటు చేయాలి సార్, మా కోరిక అండి. పొలిటికల్గా ఎంఎస్ఎంఈస్ని మీరు ఎంతసేపటికి పెద్ద ఇండస్ట్రియలిస్ట్ని కాకుండా మమ్మల్ని కూడా ఒక వింగ్ ఏర్పాటు చేస్తే మేము ఇచ్చినంత ఎంప్లాయ్మెంట్ కానీ మేము జనరేట్ చేసినంత రెవెన్యూ కానీ వాళ్ళు చేయరు సార్. సో మాకు ఎక్కువ కాంట్రాక్ట్స్ ఉంటాయండి, మా ఇండస్ట్రీస్లో ఎక్కువ మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు సార్. మేము ఎక్కువ ఓట్ బ్యాంక్ మా దగ్గర ఎక్కువ ఉంది సార్. మాకు కూడా మీరు ఇది మాకేం పదవులు అక్కర్లేదు సార్, మమ్మల్ని ఉపయోగించుకొని స్టేటు చంద్రబాబు గారి నాయకత్వం ఇప్పుడు కాదు సార్, అందరు థర్టీ ఇయర్స్ ఆయన కానీ మీరు కానీ కంటిన్యూ అవుతూ ఉంటేనే ఈ స్టేటు ఆయన విజన్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ నైన్కి వరల్డ్లోనే the number one capital అవ్వాలని అవుతుందని ఆశిస్తూ ఇదే నా చివరి క్వశ్చన్గా.
I just finish this, మీ దగ్గరకు వస్తాం. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇండస్ట్రియల్ సబ్సిడీస్ వచ్చే గల ప్రధానంగా ఎంఎస్ఎంఈకి, ఎంఎస్ఎంఈ ముందల మహిళా ఆంటర్ప్రినర్స్కి ఫస్ట్ క్లియర్ చేయమన్నారు. ముఖ్యమంత్రి గారు ఆర్డర్ ఇచ్చేశారు. సో ఆర్డర్ ప్రకారమే క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు అన్నట్టు పెయిడ్ ఎవ్రీథింగ్, పే చేయాల్సిన కూడా ఏమైనా ఉంటే తప్పనిసరి చేస్తాం. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో పే చేసామండి. డబ్బులు లేకపోయినా ఇబ్బందులున్నా we paid and will continue to pay. దాంట్లో మీకు అవసరం మేము కూడా మార్కెట్ చేయాలి. మీరన్న మీరు అన్నట్టు ఏంటంటే ఒకటి సంక్షేమ కార్యక్రమాలు అవసరం, బట్ మీరు అన్నట్టు ప్యారల్గా మోటివేషన్ కూడా అవసరం. అది ఇప్పుడు లేజినెస్ కన్నా we should not be content, content ఉండకూడదు. జీవితంలో ఎప్పుడూ ఫైర్ ఉండాలి, ఒక డ్రైవ్ ఉండాలి. ఇంతవరకు వచ్చాం, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్. ఇప్పుడు సీఎం గారిలో నేను చూస్తాను, అది ఏదో మంచి అచీవ్మెంట్ వస్తే చెప్తా, సార్ ఇట్లా వచ్చింది వెరీ గుడ్ అని. నెక్స్ట్ క్వశ్చన్, మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి అని అడుగుతాడు. ఎన్ని మీటింగ్ సో చెప్తాం మానేసాం మేము, ఎందుకంటే టార్గెట్లు పెరుగుతా పోతాయి మాకు. మేము చెప్తాం మానేసాం, అమ్మో ఏం చెప్తే ఎక్కడ మళ్ళీ టార్గెట్లు పెంచేస్తాడు మాకని. ఉపాధి హామీ అంటే నాకు అవార్డ్స్ వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫామ్ ఫారం నన్ను రికగ్నైజ్ చేసింది యంగ్ గ్లోబల్ లీడర్గా. చేస్తే ఓహో దీనికన్నా నెక్స్ట్ ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అంటాడు ఆయన. సో చెప్తాం మానేసా. సో ఇదేంటి ఫైర్ ఉండాలి బెల్లీలో, ఆ ఫైర్ మనం ఇగ్నైట్ చేయాలి, చర్చించాలి. మీరు అన్నట్టు మంచి పాయింట్, చర్చించాలి, ఒక చైతన్యం తీసుకురావాలి. ఎన్ని ఇస్తుంది ప్రభుత్వం, మనం ఇంకా కష్టపడితే ఇంకా ఎక్కువ చేయొచ్చు. ఆ ఫైర్ తీసుకొస్తేనే మార్పు వస్తుంది. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకో, ఇరవై ఇరవై రెండు నాటికి ఇంకా మౌలిక వసతులకి ఎలాంటి డోకా ఉండదు ఆంధ్ర రాష్ట్రంలో. పక్కా ఇల్లు ఇప్పుడు చెప్పారు, అన్నీ అయిపోతున్నాయి. Roads, drains, drinking water, Solid liquid waste management, ఈ మేజర్ అవసరాలు పోతాయి మీకు. ఇప్పుడు పీడిఎస్ మొత్తం స్ట్రీమ్ లైన్ చేసాం. Pension by twenty twenty two అన్నీ అయిపోతాయి. అంతెందుకు, పొలాల నుంచి ఊరికి ఉన్న డొంక రోడ్లు కూడా కొత్త టెక్నాలజీ వాడుతున్నాం.
Sir.
Okay sir, one fifth the cost ఎన్నో కూడా ఫినిష్. సో మీకు అన్నీ అయిపోయిన తర్వాత కంటెంట్ వస్తుంది, అన్నీ అయిపోయినాయి రిలాక్స్ అవ్వచ్చు. అది రాకూడదు. ఆ ఫైర్ తీసుకొచ్చి మోటివేట్ చేస్తేనే నెక్స్ట్ లెవెల్కి మనం గ్రో అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. అనగారు ఒక్క నిమిషం, మన కుర్రోడు మా తమ్ముడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, అదైనా వస్తా.